హాయ్ స్టూడెంట్స్, మీరు తమ్నైల్లో చూసినట్టుగానే పోస్టర్లో ఇంటర్మీడియట్, డిఎడ్ అలాగే బిఎడ్ చేసిన విద్యార్థులు ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హోమ్ ట్యూషన్స్ అంటే ఆన్లైన్ ట్యూషన్స్ ఫుల్ టైం కానీ పార్ట్ టైం కానీ చేసే ఛాన్స్ ఇవ్వడానికి నేను రెడీ అయ్యాను. ఎందుకంటే దీనికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ కావాలి. ఇప్పుడు నా ఛానల్లో అయితే చాలామంది టీచర్స్ ఉన్నారు, కాబోయే టీచర్స్. వాళ్ళకి గవర్నమెంట్ ఛాన్స్ ఇవ్వక ఖాళీగా ఉన్నారు. అఫ్కోర్స్ మీరు చదువుతూనే ఉంటున్నారు, చదువుతూనే మీరు ఈ పార్ట్ టైం జాబ్ అనేది చేసుకోవచ్చు. లేదు నేను ఫుల్ టైం ఖాళీగా ఉంటానంటే అది ముందు మీరు చెప్పగా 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 మీకు నేను అవకాశాన్ని కల్పిస్తాను. ప్రజెంట్ అయితే పార్ట్ టైం జాబ్ గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే intermediate, D Ed, B Ed students ఉన్నారో ప్రజెంట్ చూస్తున్న వాళ్ళు మీ యొక్క రెజ్యూమ్ నాకు పంపించాలి. అది ఎలా పంపించాలి ఏంటనేది ఇప్పుడు చెప్తాను, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోని హౌస్ వైఫ్స్ కూడా చూస్తూ ఉంటారు, ఖచ్చితంగా చూస్తారు. సో మీ పిల్లలకి ఎవరికైనా ఏదైనా ఒక సబ్జెక్ట్లో వీక్ ఉన్నా, లేదంటే మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఎవరైనా పర్యవేక్షణలో ఉంటే కానీ ఉంటేనే కానీ చదవడం లేదు అని నాకు ఆన్లైన్ ట్యూషన్ కావాలి అని అనుకుంటే నాకు వెంటనే మీరు వాట్సాప్ చేయండి. అంటే మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి ఏ ఏ క్లాసు, అలాగే ఏ సబ్జెక్ట్లో వీక్, లేదు మొత్తం కావాలా, మొత్తం అన్ని సబ్జెక్ట్స్ మాకు ట్యూషన్ చెప్పడానికి సార్స్ కావాలి అని అంటే మీకు దాని ఫీ వివరాలు అన్నీ కూడా క్లాసుని బట్టి, అలాగే రోజుకి ఎన్ని గంటలు చెప్పాలి, ఎన్ని లెసన్స్ చెప్పాలి, లేదంటే మీకు మీరు ఎవరైతే నేను ఒక సార్ వివరాలు మీకు చెప్తానో అతను డిగ్రీ చేస్తే ఒక విధంగా తీసుకుంటాడు, లేదా టెన్త్ క్లాస్ సారీ ఇంటర్మీడియట్ అయితే ఒక విధంగా మనీ తీసుకుంటాడు. ఈ విధంగా అనమాట. అంటే వాళ్ళు చేసిన వాళ్ళకున్న క్వాలిఫికేషన్ బట్టి కూడా మనం విలువ ఇచ్చి వాళ్ళకి సర్టెన్ అమౌంట్ అనేది సెట్ చేయాలి. కాబట్టి హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో ముందుగా ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఈ స్టార్ట్ చేసిన ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, ఏది బ్రైట్ ఆన్లైన్ ట్యూషన్స్ అనే ప్లాట్ఫామ్ ఉన్నదో, ఇందులో చేరిన ప్రతి పిల్లవాడు కూడా, అమ్మాయి కూడా ఎందులో అయితే మార్క్స్ తక్కువ వస్తున్నాయో, ఏ సబ్జెక్ట్లో అయితే, ఏ సబ్జెక్ట్ అంటే వాళ్ళకి భయమో, ఆ భయం అనేది వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళేసరికి ఉండదు. అది కూడా ఇప్పుడు ప్రజెంటు నేను ఎవరినైతే రిక్రూట్ చేస్తానో, ఇప్పుడు నాకు దానికి చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు రెండో కేటగిరీలో ఎవరున్నారు, ఈ డిఎడ్ బిఎడ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ ఎక్కడ జాబ్స్ దొరకవు, బయట ఆఫ్లైన్లోనేమో తక్కువ ఇస్తారు, ఆన్లైన్లోనేమో దొరకవు. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే నాకు సార్ మాకు ఇలాగ మాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇప్పటి నుంచి వాళ్ళ కేరింగ్ మీదే, ఆన్లైన్లో మీరు ట్యూషన్ చెప్తారు, ఏ విధంగా చెప్తారు, ఏ టైంలో చెప్తారు అన్నీ మీ ఇష్టం, మాకు ఒకసారి మాట్లాడుకున్న తర్వాత మేము జాయిన్ చేయిస్తామంటే మీరు నాకు వాట్సాప్ చేయండి, మీ యొక్క పిల్లల డీటెయిల్స్, ఏ క్లాసు, ఎన్ని సబ్జెక్టులు చెప్పాలి, ఏ సబ్జెక్ట్లో వీకు, సో ఇవన్నీ కూడా. ఇంకా స్టూడెంట్స్ దగ్గరకు వచ్చేద్దాం. ప్రజెంటు కాబోయే టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకు ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళకి ఎలా టీచింగ్ చేయాలో అన్నీ తెలుసు. అలాగే నేను ఫస్ట్ నుంచి ఇంటర్మీడియట్ వరకు క్లాసెస్ చెప్పొచ్చు, క్లాసెస్ చెప్పడానికి మీ అందరికీ పార్ట్ టైం లేదా ఫుల్ టైం జాబ్ కల్పిస్తానని అన్నాను కదా, అది కూడా గుర్తుపెట్టుకోండి. Bright Online tuitions అనేది కొత్తగా స్టార్ట్ చేశాను. ఇది క్లిక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే బట్ ఏంటంటే నేను ఎప్పుడో చేయాల్సింది, సార్ మాకు ఏదైనా జాబ్ ఉంటే చెప్పండి, ఏదైనా జాబ్ ఉంటే చెప్పండి అంటే సరే చూద్దాం ఏమున్నాయి ఏమున్నాయని ఆలోచించగా ఓకే ఆల్రెడీ వీళ్ళ టీచర్సే, బట్ ఏంటంటే వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ లేదు. డిఎస్సి తీస్తే వాళ్ళకి ఏదో ఒక పని ఉందను, ఏదో ఒక జాబ్ ఉందను, కానీ చాలామందికి జాబ్ చేస్తూనే వాళ్ళకి అమౌంట్ సరిపోక ట్యూషన్ చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు కూడా ఇందులో చెందినవారే, ఈ కోవకు చెందినవారే. సో మీరు అందరూ ఏం చేస్తారంటే నాకు రెజ్యూమ్ పంపించాలి. ఎంతమంది, మీ క్వాలిఫికేషన్, మీ పేరు, మీ బయోడేటా మొత్తం, మీరు ఎక్కడ, మీ జిల్లా ఏంటి, అవన్నీ కూడా మీరు గూగుల్ ప్లే స్టోర్లో యాప్ కానీ లేదంటే వెబ్సైట్లో కానీ రెజ్యూమ్ ఏ విధంగా తయారు చేయాలనేది తెలుసుకొని నాకు వాట్సాప్కి మీ పేరు, మీ డిస్టిక్, మీ డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే మీరు ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, మీరు డిగ్రీ చదివారా, డిఎడ్ చేశారా, లేదంటే బిఎడ్ చేశారా, ఇంకా ఇంటర్మీడియట్ చేశారా, సో మీరు ఏ క్లాస్ వాళ్ళకి చెప్పగలరు, మీరు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, సో ఇవన్నీ కూడా మీరు నాకు పోస్ట్ చేయాలి, రెజ్యూమ్ తయారు చేసి మీరు నాకు పంపించాలి. అప్పటికి మీకు రెజ్యూమ్ ఏ విధంగా పంపించాలో తెలియదు సార్ మాకంటే అప్పుడు నేను మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను, దాని ద్వారా మీరు పంపించవచ్చు. లేదంటే మనకి యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి వీడియోస్, రెజ్యూమ్ ఏ విధంగా క్రియేట్ చేయాలి జాబ్కి కానీ దేనికైనా. సో ఆ విధంగా మీరు రెజ్యూమ్ ప్రిపేర్ చేసి నాకు వాట్సాప్కి పంపించండి. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి పంపిస్తారో వాళ్ళకే నేను చూస్తాను. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మన ఛానల్లో forty six forty seven thousand members ఉన్నారు. అందులో మినిమం అట్లీస్ట్ పదివేల మంది అయినా నాకు ఇప్పుడు మెసేజ్ చేయొచ్చేమో, చెప్పలేం. సో అందులో పదివేల మంది కంటే పదివేల స్టూడెంట్స్ని వెతకడం కష్టం, ఎందుకంటే నిరుద్యోగులు ఎక్కువే ఉంటారు, కానీ పిల్లలు అనేది అంతమంది ఉంటారు లేదనేది మనకి తెలియదు. ఎందుకంటే చాలామంది హోమ్ ట్యూషన్స్ చెప్పించుకుంటారు, ఇంటికి ఇంటికి రప్పించుకొని చెప్పించుకుంటారు. బట్ మనం చేసేది ఇప్పుడు ఆన్లైన్ ట్యూషన్స్. ఎందుకు ఆన్లైన్ ట్యూషన్స్ ఓన్లీ ఆఫ్లైన్ కాదు, అప్పుడు ఇంకా స్టార్ట్ కాదు. ఆఫ్లైన్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే నాకు ఎవరెవరు ఎక్కడున్నారో సెర్చ్ చేసి అక్కడ మళ్ళీ ఒక కొంతమంది మన స్టూడెంట్స్లో సార్స్ని ఏ విధంగా రిక్రూట్ చేసి పెట్టాలంటే చాలా కష్టం అది. అదే ఆన్లైన్లో అనుకోండి, మీరు ఎక్కడున్నా ఏ ఎలా అయినా సరే ఎవరికైతే పిల్లలకి లెసన్ కానీ ఏదైనా ఒక మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ టీచ్ చేయాలంటే ఈవినింగ్ ఫోర్కి లేదా సిక్స్కి అంటే ఆ పేరెంట్స్తో మాట్లాడతారు మీరు. అంటే నేనే సెట్ చేస్తాను, నేనే సజెస్ట్ చేస్తాను ఏ పేరెంట్కి ఏ ఏ పిల్లాడికి ఎటువంటి సార్ అయితే అవసరమో, ఏ ఏ క్వాలిఫికేషన్ ఉన్న స్టూడెంట్ అవసరం అనేది నాకు తెలుస్తుంది. మీరు నాకు పంపిస్తారు కదా రెజ్యూమ్ రెజ్యూమ్ దాని ద్వారా నేను వాళ్ళ పేరెంట్స్తో అప్రోచ్ అయ్యి ఫోన్ చేసి లేదా వాట్సాప్లోనో ఒక టైం సెట్ చేస్తాను. లేదంటే వాళ్ళకి అనుకూలంగా, పిల్లాడికి అనుకూలంగానే, మీకు అనుకూలంగా చేయడం లేదు. ఒకవేళ మీకు ఆ టైం అనుకూలంగా లేకపోతే మీరు వేరే పిల్లవాడికి ఒక ఒక్కొక్క పిల్లలకి ఏంటంటే నైట్ ఎనిమిదింటికి చెప్తే ఇష్టం, అప్పుడే వింటారు, వాళ్ళకి అప్పుడే ఖాళీ, అప్పుడే స్కూల్ నుంచి వస్తారు. ఒక్కొక్కరు ఆరింటికి వచ్చేస్తారు, ఒక్కొక్కరు నాలుగింటికి వచ్చేస్తారు. సో వీళ్ళందరికీ ఆ టైంని బట్టి మీరు వాళ్ళతో మాట్లాడుకొని చెప్పడం జరుగుతుంది. అదంతా కూడా మధ్యలో నేను ఉండి సజెస్ట్ చేస్తాను, ఎవరు ఏ ఏ క్లాస్ వాళ్ళకి ఏ సార్ని లేదా ఏ టీచర్ని నేను ఏ మేడంని నేను రిక్రూట్ చేయాలి, వాళ్ళకి నేను సజెస్ట్ చేయాలని చెప్పి పేరెంట్స్కి అన్నీ నేను చూసుకుంటాను. ప్రజెంట్ అయితే ఎవరికైతే పిల్లలకి ట్యూషన్ కావాలో ఆన్లైన్ ట్యూషన్స్ గుర్తుపెట్టుకోండి, మన ట్యూషన్లో జాయిన్ అయిన వాళ్ళు ఎవరికి కూడా తక్కువ మార్కులు అనేవి రావు. ఆ రెస్పాన్సిబిలిటీ మీకు చెప్పే సార్ మీదే ఆధారపడి ఉంటుంది, ఓకేనా? కాబట్టి మీరు మంత్ మంత్ ఎవ్రీ మంత్ కూడా ప్రతిసారి కూడా మీరు మీ యొక్క పిల్లవాడి ప్రోగ్రెస్ని చెక్ చేసుకోవచ్చు, అసలు వీళ్ళు చెప్తున్నారు లేదా అని. మీరు కూడా నేను చెప్పానని చెప్పి వాళ్ళు డెమో చూడకుండా పిల్లల్ని జాయిన్ చేయొద్దు. ఎందుకంటే ఇందులో ఒక రూల్ అనమాట, పిల్లవాడిని ఒక్కసారి వాడు అతను కేర్ తీసుకున్నాడంటే ఎలా ఉండాలంటే, లెసన్ చెప్పింది వింటున్నాడా లేదంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంట్రెస్ట్ కలిగించాలంటే ఆన్లైన్లో ఏ విధంగా పిల్లడికి ట్యూషన్ అంటే లెసన్స్ అనేది చెప్పాలి, మ్యాథ్స్ అనేది చెప్పాలి. ఎందుకంటే మ్యాక్సిమం ట్యూషన్ చెప్పించుకునే పిల్లవాళ్ళు మ్యాక్సిమం ఏ విధంగా ఉంటారంటే, వాళ్ళు ఏదిలో ఏ సబ్జెక్ట్లో అయితే వీక్ ఉంటారో డల్ ఉంటారో అందులోనే పేరెంట్స్ రికమెండ్ చేసి నా మా పిల్లాడు ఈ ఇందులో వీక్గా ఉన్నాడు, మీరు కొంచెం ఏదైనా సార్ని మాకు సజెస్ట్ చేయండి, బాగా చెప్పేవాళ్ళని మంచి బాగా బ్రిలియంట్ని ఆ టైపు నన్ను అడుగుతారు కదా. అప్పుడు మీరు ఏం చేయాలి, వాళ్ళు ఎందులో అయితే డల్గా ఉంటారో అందులో మీరు చెప్తారు కాబట్టి మీరు ఎంత వాళ్ళని అట్రాక్ట్ చేసి ఎంత ఏ విధంగా మీరు చెప్తే వాళ్ళు వింటారు. కాబట్టి ఇవన్నీ మీరు మెలకువలు తెలుసుకోవాలి. దానికి మీరు ఏం చేయాలంటే, మీరు ఏదైతే రెజ్యూమ్ పంపిస్తారో పంపించిన తర్వాత మీరు నాకు ఒక డెమో ఇస్తారు, ఏ విధంగా చెప్తున్నారు ఏంటనేది. పిల్లలకి మరి ఎలా చెప్పాలి ఏంటి సార్ అంటే అది లాస్ట్ తర్వాత టాపిక్, బట్ ఇప్పుడు మాట మాటలో వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మాటల్లో జూమ్ ఐడి ఒకటి, జూమ్ యాప్ గురించి చాలామంది తెలుసు. జూమ్ ఐడిలో ఒకరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నా, ఒకరున్నా ఇద్దరున్నా ఎంతమంది ఉన్నా ఐడి క్రియేట్ చేసి వాళ్ళకి షేర్ చేస్తే ఐడిని వాళ్ళు లాగిన్ చేస్తే మీరు చెప్పే లెసన్ అంటే రికార్డెడ్ రికార్డ్ వీడియో అన్నట్టు, అంటే లైవ్లో ఇలాగా పిల్లల్ని పిల్లల్ని ఫస్ట్ ఏంటంటే మంచిగా ఆప్యాయంగా మీరు ట్రీట్ చేయాలి, అంతేగాని కసురుకోవడం, అమ్మ పడుకుంటే కొంచెం పేరెంట్స్కి చెప్పి ఈ విధంగా చెప్పాలి కానీ మీరు వాళ్ళ మీద కసురుకోవడం అరవడం ఏం చేయొద్దు. మీకున్న క్వాలిటీస్ ఎలా ఉండాలి ఏంటని చెప్తున్నా. మంచిగా నీట్గా డ్రెస్ సెన్స్ అనేది ఉండాలి పిల్లవాడికి మంచిగా, అంటే చిన్న పిల్లల గురించి చెప్తున్నా, ఇంకా ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళంటే అంతే అవసరం లేదు. బట్ ఇంకోటి టీచర్స్, ఇప్పుడు మీరు ఎవరైతే రెజ్యూమ్ నాకు పంపిస్తారో, ఎవరైతే పార్ట్ టైం జాబ్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సపోజ్ ఫర్ సపోజ్ మీకు నాలుగింటికి క్లాస్ ఉందండి, ఒక పిల్లాడు మ్యాథ్స్ కోసం జాయిన్ అయ్యాడు. మీరు ఏం చేయాలంటే త్రీ థర్టీకే వాష్రూమ్స్ కానీ లేదంటే పర్సనల్గా ఇంకేదైనా సరే టీ తాగడం, చాయ్ తాగడం ఇవన్నీ కూడా మీరు క్లాస్లో చెప్పినప్పుడు చెయ్యొద్దు. ఇంకోటి మీరు ఫోన్ రింగ్ అవ్వకుండా చూసుకోండి. మీకు ల్యాప్టాప్ ఆర్ ఫోన్, ల్యాప్టాప్ ఉంటే గొడవ లేదు, జూమ్ ఐడీలో మీకు జూమ్లో చెప్తున్నప్పుడు క్లాసెస్ చెప్తున్నప్పుడు ఫోన్స్ రావు. బట్ మొబైల్లో చెప్పినప్పుడు కూడా మీకు ఫోన్స్ రాకుండా నేను ఒక ట్రిక్ చెప్తాను. మీరు మొబైల్లో చాలామందికి మొబైల్సే ఉంటాయి పాపం, ల్యాప్టాప్స్ ఉండవు, ఓకేనా? సో కాబట్టి వాళ్ళు కూడా అసలు పిల్లలతో ఏ విధంగా క్లాసులు చెప్పాలి అనేసి నేను మొత్తం వీళ్ళందరికీ మళ్ళీ మీ అందరికీ కూడా నేను క్లాసెస్ నెక్స్ట్ వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే అంత పర్ఫెక్ట్గా ఉంటేనే పిల్లవాడు ఏదైతే డల్ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ని మీరు వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ని బ్రైట్ చేయడానికి, బ్రైట్ ఫ్యూచర్ తెప్పించడం చేయడానికి మనం ఈ ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేసాం. కాబట్టి దీనికి అర్థం ఉండాలంటే నాకు రెజ్యూమ్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మినిమం మినిమం బేసిక్స్ అనమాట. ఇవన్నీ మీ అందరికీ తెలిసిందే, బట్ చెప్తున్నాను ఏమనుకోవద్దు. కాబట్టి మీరందరూ కూడా రెజ్యూమ్ అనేది నాకు పంపించాలి, ఓకేనా? ఎవరైతే ఫస్ట్ పంపిస్తారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మీ టాలెంట్కి మీ క్వాలిఫికేషన్ తగ్గ స్టూడెంట్ నేను నిర్ణయించడం జరుగుతుంది. ఇంకోటి వాళ్ళు ఫీ అనేది ఎంతైతే అంత మళ్ళీ మీకు చెప్పిన తర్వాతే మీకు ఓకే అయితేనే మీ ఇద్దరికి నేను సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ టీచర్ ఇప్పుడు పేరెంట్ ఉన్నారు, పేరెంట్కి సార్ని, సార్ని ఏమో పిల్లలకి అలాగా సజెస్ట్ చేయడం జరుగుతుంది. మీరు వీళ్ళకి చెప్పండి, మీరు వీళ్ళకి చెప్పండి అని, అంతే, అంతకనే ఏం కాదు. ఈ ప్లాట్ఫామ్ ఉన్నది అందుకే. చాలామంది online jobs కావాలి అని చెప్పి ఏయో జాబ్స్ చేసి మోసపోయి సో ఇవన్నీ చేస్తున్నారు. ప్రజెంట్ బయట జరుగుతుంది అంతా కూడా అంత ఫ్రాడే. కాబట్టి మనం జెన్యున్ వేలో వెళ్దాం. మీ కృషిని నమ్ముకోండి, మీ కష్టాన్ని నమ్ముకోండి, మీ నాలెడ్జ్ని నమ్ముకోండి. అలాగే మీకు స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ ద్వారానే మీరు డబ్బులు సంపాదించాలి అని నా ఆశ. ప్రజెంట్ అయితే మీరు రెజ్యూమ్ ఇచ్చేసి మీరు రెడీగా ఉండండి. నేను నెక్స్ట్ వీడియోలో అసలు ఏ విధంగా ఇంకా దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అసలు అనేది నేను మీకు వీడియో చేస్తాను, ఓకేనా? Thank you, all the best.